అరే వీడి టైంకి వస్తానుగా, రెండు బత్తాలు వీని బండి మీద వేసుకోమని చెప్పాలి. ఏ ఆగురా ఆగురా ఆగురా. అరే అరే రెండు ఊరియా బత్తాలు మా పొలం కాడ వేసారా, నా బండి మీద ఇంకో రెండు వేసుకొస్తా, నువ్వు రెండు వేసుకొని వా.
సరే తీ ఇక.
అగో బత్తాలలో వీడు పొలం కాడ ఏమని చెప్తే నువ్వు వీడు బత్తాలు వేసిండు.
నీ అవ్వ టైంకి బత్తలు వేసుకోమని మంచిగా చెప్పిండు. 2 రోజులు లైన్లో పడ్డా ఒక్క బత్త దొరకలే. ఇదే పక్క పని. పొలంలో వేసుకున్నాక వాడు మాత్రం ఏం చేస్తాడు?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు.
నా గుండె అయిందా? ఫోన్ స్విచ్ ఆఫ్ పెడదాం.
ఒరేక్క ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. బైకడ బత్తాల్లో ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎందుకైనా మంచిది వాడిని బైకడ పోయి చూసొత్తా ఒకసారి. అమ్మ దొంగ నా కొడుక, బత్తాలు నా బైకడే అంటే నువ్వు చల్లుకుంటున్నావారా? అయ్యా అయ్యా నా ఊరియా మొత్తం చల్లుతున్నావారా? 4 రోజులు లైన్లో కట్టి తెచ్చిన కాదురా. అరే నువ్వేనా మనిషివేనారా? బైకడ బత్తాలే అంటే నువ్వు గిర చల్లుతావు. చల్ తట్టిద్దేరా, తట్టి ఫస్ట్ తట్టిచ్చి మాట్లాడరా.
అరే అరే లాస్ట్ తట్టరా, అయిపోయిందిరా.
రెండు బత్తాలు చల్లినావారా? 4 రోజులు నా పిల్లని లైన్లో కట్టి తెచ్చిన కారా. ఇంటి దగ్గర నా పిల్ల మంచాల్లో అడిగితే ఏమని చెప్పాలి నేను?
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.